ఇదొక మంచి ఈవెంట్. సో మన ఎన్విరాన్మెంట్ గురించి ఆలోచించి పెట్టిన ఈవెంట్ ఇది. మొబిలిటీ అనేది చాలా basic necessity, fundamental necessity of the society అయిపోయింది. ఈ ఫండమెంటల్ నెసెసిటీ ఫుల్ఫిల్ చేసుకోవడము మంచిగా చేసుకుంటామా లేకుంటే ఎన్విరాన్మెంట్ హాని చేకూర్చే విధంగా చేద్దామా అనేది డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డీజిల్ పెట్రోల్ వెహికల్స్ వల్ల ఆ, వస్తున్న పొల్యూషన్ కానివ్వండి, ఆ, దాని ఆ, విపరీత పరిణామాలు ఏవైతే ఉన్నాయో అందరికీ తెలిసిందే. సో అండ్ ఈవీ వల్ల ఒక కొత్త మార్పు అనేది వస్తుంది. అండ్ మనకి ఒక క్లీన్ ఎన్విరాన్మెంట్ క్లీన్ ఎన్విరాన్మెంట్ అనేది ఆ, మనకి లభిస్తుంది అనేది గట్టిగా నమ్ముతున్నాం. So at the same time ఈ ఫైనాన్షియల్ అర్థమెటిక్స్ కూడా కరెక్ట్గా వర్కౌట్ అయ్యి మంచి ఆ, కొత్త టెక్నాలజీతోను మోడర్న్ వెహికల్స్ మనకు ఆ, అద్భుతంగా ఇక్కడ ఆ, కనిపిస్తున్నాయి. సో ఇవన్నిటిని మనము ఒకసారి చూసి ఆలోచించి మన అవసరానికి మేరకు ఆ, తీసుకుంటే బాగుంటుంది. అండ్ మనం కూడా ఈ సొసైటీకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఒక భావితరాలకు మనం ఒక మంచి ఎన్విరాన్మెంట్ని ప్రసాదించిన వాళ్ళం అవుతాం.